సహవాసం అన్నాడు ఆయన. నిజమైన సహవాసం ఎప్పుడు తెలుసా? మన వాక్యానుసారంగా చేసినప్పుడే నిజమైన సహవాసము.
అవును. ఆమేన్.
ఫలాలు ఉండి సహవాసం చేస్తేనే అదే నిజమైన సహవాసం.
ఎస్ ఎస్ ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
బ్రదర్, ఒక విషయం చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఎప్పుడు మన జీవితం బాగుపడదంట తిరిగేయడం కాదు. మీరు ఏకము చెమట కారిపోయి కిందకు దిగిపోయి మీదకు దిగిపోయి కిందకు దిగిపోయి మీదకు దిగిపోయి ఎంత మీరు పరిగెత్తేసినా, నేను మీదకొచ్చి నేను పరిగెట్టి వచ్చి చంపేసినా, ముఖ్యమైనది ఉండాల్సిన మన దగ్గర లేకపోతే ఎంత కష్టపడినా వ్యర్థమే, ప్రయో అసలు ప్రయోజనమే లేదు కదా బ్రదర్.
వ్యర్థం. లేదు. అవును.
హల్లెలూయా. ఫలము అనగా క్రియలను అడుగుతున్నాడు మనలో నుండి.
అవునవునవును.
ఎలాంటి క్రియలు అడుగుతున్నా? ఆత్మీయమైన జన్మ అన్నాడు ఆయన.
ఆమేన్.
ఈ ఆత్మీయమైన వరంతో నింపబడాలని చెప్తున్నాడు.
ఎస్. అవును.
హల్లెలూయా.
హల్లెలూయా.
అమ్మా ఇప్పుడు జాగ్రత్త ఉంది. ఇక్కడ ఎన్ని చెట్లు ఉన్నాయి? ఇన్ని చెట్లు ఉన్నాయి ఇక్కడ. ఆయన ఈ చెట్ల గురించి మాట్లాడుతున్నాడు. ఆయన ఈ అంజూరపు చెట్టుల గురించి మాట్లాడుతున్నాడు. ఈ అడవి అడవి కొమ్మైనటువంటి ఈ అంజూరపు చెట్ల గురించి మాట్లాడుతున్నాడు ఆయన. ఈ చెట్టును చూడగానే ఏమంటున్నాడంటే, ఒక సంఘానికి వచ్చి సహవాసం చేస్తున్నారు, రాత్రి కూడా కూర్చొని సహవాసం చేస్తున్నారు, కూర్చొని ఇక్కడ నుండి సంఘానికి వచ్చి కనబడిపోయినంత మాత్రాన కాదంటున్నాడు. కానీ ఆయన అడుగుతుంది ఒకటే ఒకటి అడుగుతున్నాడు. ఏమంటున్నాడంటే, ఆ చెట్టులో నాకు ఫలము కావాలి.
ఆమేన్.
హల్లెలూయా. ఫలము కావాలి అన్నాడు ఆయన. ఫలము కావాలి అన్నాడు ఆయన. ఫలాలు అంటే ఏంటి తెలుసా? ప్రేమ. ఫలము అనగా ప్రేమ. నీలో దేవుడు ఏం ఆశిస్తున్నాడు తెలుసా? దేవుడు పట్ల ప్రేమ. ప్రేమ అడుగుతున్నాడు ఆయన. ఎలాంటి ప్రేమ? అగాప ప్రేమ అడుగుతున్నాడు ఆయన. అది దేవుడిలో నుండి పొందుకునే ప్రేమ అయి ఉండాలంటున్నాడు ఆయన. చూడండి, హల్లెలూయా. నీకు ఇక్కడ దేవుడి పట్ల నీకు ప్రేమ ఉంటేనే ఇక్కడికి నువ్వు రాగలుగుతావు. దేవుడి పట్ల నీకు భయభక్తి కలిగి ఉంటేనే ఇక్కడికి నువ్వు రాగలుగుతావు. అవుతుంది, జాగ్రత్తగా హల్లెలూయా. ఇక్కడికి రాగలుగుతా. ప్రేమ లేకపోతే రాలేవు. చూడండి, చాలా మంది ఏం చేస్తున్నారంటే అనేకమైన సంవత్సరాలు అనేకమైన సంవత్సరాల నుండి ఎంతో మంది సావాసం చేస్తున్నారు, ఎంత దూరాలు వెళ్తున్నారు, ఉపవాసాలు ఉంటున్నారు, అన్నీ చేస్తున్నారు. ఎన్ని చేసినా అది కాదు. ప్రవక్త అన్నాడు ఆయన, ఉపవాసాల గురించి నీ శరీరం ఎంత నలుపుకొని ఆకలితో నీ చంపుకొని అయినా సరే కానీ నీ శరీరమే నశించదే తప్ప, నశించి నీ శరీరమే క్షీణించదే తప్ప నీకేం ప్రయోజనం ఉండదన్నాడు ఆయన. మొట్టమొదటిగా మనము పట్టుకోవాల్సినది ఆయన మనకిచ్చిన ఆ వాక్యం పట్టుకోవాలి.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు మనకు పై